ఎడారిలో సెలయేర్లు నవంబర్ పదిహేడు అన్యాయస్థుడైన న్యాయాధిపతి చెప్పిన మాట వినుడి దేవుడు తాను ఏర్పరచుకున్న వారు దివారాత్రులు తన్ను మొరుపెట్టుకుని చుండగా వారికి న్యాయం తీర్చడా లూకా స్వార్థ పద్దెనిమిది ఆరు ఏడు వచ్చినాను దేవుడు ఏర్పరిచిన సమయం నీ ఇష్టానుసారంగా ఉండదు కాబట్టి చెక్ముఖి రాయిని మొదటిసారి కొట్టినప్పుడు నిప్పురవ్వలు రాకపోతే మళ్ళీ కొట్టాలి దేవుడు ప్రార్థనలు వింటాడు అయితే మనం ఊహించుకున్న సమయంలో ఆయన నుండి జవాబు రాకపోవచ్చు వేదికే మన హృదయాలకు ఆయన తన్ను తాను కనపరుచుకుంటాడు అయితే మనం ఎదురు చూసిన సమయంలో అనుకున్న ప్రదేశంలో కాకపోవచ్చు అందుకే పట్టు వదలక ప్రార్థనలో గోజాడాలి వెనుకటికి చెకముకి రాతితో రప్పించడం ఆ తర్వాత గంధకంతో చేసిన అగ్గిపుల్లతో నిప్పు పుట్టించడం చాలా కష్టమయ్యేది పదే పదే గీసి చేతులు నొప్పి పెట్టేవి చివరికి నిప్పు రాజుకున్నప్పుడు హమ్మయ్య అనిపించేది పరలోకానికి సంబంధించిన ఈవుల విషయంలో కూడా మనం ఇంత పట్టుదలగా ఉండవద్దా చెక్కుముఖి రాతితో నిప్పు పుట్టించడం కంటే ప్రార్థనా విజయాలను సాధించడమే తేలిక ఎందుకంటే దేవుని వాగ్దానాలు ఆ మేరకు ముందే ఉన్నాయి నిరాశ చెందవద్దు దేవుడు దయచూపే సమయం తప్పకుండా వస్తుంది మనం నమ్మకముంచగలిగిన సమయం వచ్చిందంటే మన మనవులు నెరవేరే సమయం కూడా వచ్చేసిందన్నమాటే విశ్వాసంతో అడగండి తొట్టు నీ రాజు ఇవ్వడం ఆలస్యం చేస్తున్నాడని విన్నవించుకోవడం చాలించవద్దు చెక్కి రాతిని మళ్ళీ మళ్ళీ గీస్తూ ఉండండి నిప్పు రవ్వలు రేగినప్పుడు బొగ్గుల్ని సిద్ధంగా ఉంచుకోండి మంట రావడానికి ఇక ఆలస్యం లేదు దేవుని రాజ్య చరిత్రలో సరైన ప్రార్థనను సరైన సమయంలో చేసినట్టయితే దానికి ఎప్పటికీ జవాబు రాకపోవడం అన్నది కేవలం అసంభవం అని నా నమ్మకం ప్రైజ్లాడ్